స్వామి పాదోదకం పావనం శుభం శతమానం భవతి శతాయు ఆవిష్యవేంద్ర ప్రతిష్టతి. దీర్ఘమాయు భవ, దీర్ఘాయుష్మాన్ భవ. ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వాహన వస్తు సంపూర్ణ దీర్ఘ సుమంగళీ భవ. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ. ఈ విధంగా ముఖ్య విజ్ఞప్తి అండి, ఇక్కడ కళ్యాణ నాగమయ్య స్వామివారు శ్రీ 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 కళ్యాణ నాగమయ్య స్వామివారు దగ్గర దగ్గర 32-33 సంవత్సరాలు అయింది ఇక్కడ స్వామివారు నిలిచి. అయితే ఇందులో భాగంగా మా నాన్నగారు ఒక 15 సంవత్సరాల నుండి చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూజలన్నీ చేసేవారు. శ్రీకాళహస్తిలో ఆయన అర్చకుడిగా ఉండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్వామివారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. తదుపరి వాళ్ళ కుమారుడిగా శ్రీనివాసాచారి నా పేరు. మరి నేను ఇక్కడ పూజారులు పూజా విధానాలన్నీ కూడా సమూర్తిగా ముఖ్యంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో రంగరంగ వైభవంగా అయ్యవారి కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా ఆ కళ్యాణానికి రంగరంగ వైభవంగా భక్తాదులందరూ కూడా విచ్చేస్తారు. మరి ఆ రోజు అన్నదానం భారీ ఎత్తున ఉంటుంది. సుమారుగా 5000 మందికి భోజనాలు కూడా జరుగుతాయి ఆ రోజు. అయితే ఇక ఆ తర్వాత సంవత్సరం అంతా కూడా ముఖ్యంగా కళ్యాణం కాని వారికి కళ్యాణం పూజలు, సంతానం లేని వారికి సంతానం పూజ, ఒడిగట్టు బియ్యము సపరేట్గా వారికి ఒక పసురు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది పూర్వకాలం నుంచి మా నాన్నగారి కాడి నుంచి వచ్చేటువంటి ఇది. రాహుకేతులు పూజ చేయడం జరుగుతుంది, సర్పదోషం పూజ చేయడం జరుగుతుంది, శనిదోషం పూజ చేయడం జరుగుతుంది. ఇలా ఎన్నెన్నో కొన్ని సంవత్సరాల నుంచి చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ భక్తాదులందరూ కూడా వినియోగించుకుంటున్నారు. ఇంకా వినియోగించుకొని ఈ యొక్క మెసేజ్ ద్వారా భక్తాదులందరికీ ఆ యొక్క అయ్యవారి అనుగ్రహం ఉండాలని మనసారా అయ్యవారిని ప్రార్థించుకుంటూ మరి ఆ దేవదేవుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. జై నాగేంద్ర స్వామి, జై కళ్యాణ నాగమయ్య.